నేను ఇచ్చానని చెప్పు. ఎందుకు తీసుకోదు? నీకు మొహమాటం కాని. మీరా ఇంకా ఏమీ అనలేక తీసుకుంది. గంగులు పిలిస్తే శాంతమ్మగారు వెళ్ళిపోయింది. ఆవిడ వెళుతుంటే మీరా నేను వెళ్తానండి అంది. ఆవిడ సరేనని వెళ్ళిపోయింది. మీరా పళ్ళసంచి వంటగదిలో పెట్టేసి వెళ్ళిపోయింది. విజయ్ లేచి అర్ధగంట అయింది. లేచిన దగ్గర నుండి ఏడుస్తూనే ఉన్నాడు. కాంతమ్మ ఊరుకోబెట్టలేకపోతుంది. నన్నెందుకు పరీక్షిస్తున్నావురా నాయనా? నిన్ను సముదాయించే ఓపిక శక్తి లేవురా బాబు అంది. అంత క్రితం ఓసారి లేచాడు. అన్నం పెట్టబోతే తినలేదు. పాలు పట్టి పడుకోబెట్టింది. ఆ మధ్య 2 రోజులు జ్వరం వచ్చినప్పుడు తప్పిస్తే వాడు ఏడవటం ఆవిడ ఎరుగదు. మీరా ఇన్నాళ్ల బట్టి వెడుతుంటే ఇలా ఏడిస్తే తనేం చేయగలదు? ఇది పాడు చెయ్య, అది పాడు చేయ తప్పితే ఏడుపు లేదు. ఓపిక తెచ్చుకుని విజయ్ని భుజం మీద వేసుకుని తిప్పింది. వాడు ఊరుకోలేదు. ఉయ్యాల్లో పడుకోబెట్టి ఉయ్యాల దగ్గర కుర్చీ వేసుకుని కూర్చుని ఊపసాగింది. వాడు ఏడుస్తూనే ఉన్నాడు. దగ్గరగా వేసి ఉన్న తలుపులు తోసుకుని లోపలికి వచ్చింది మీరా. ఎవరు మీరా అంటూ లేచి వచ్చింది కాంతమ్మ. అని దొడ్లోకి వెళ్ళబోయింది మీరా. ముందు వాడినోసారి తియ్యి, ఒకటే ఏడుస్తున్నాడు, నా దగ్గర ఉండటం లేదు అంది. ఇప్పుడే వస్తా అంటూ గబగబా దొడ్లోకి వెళ్ళిపోయింది మీరా. మీరా ముఖం చూసేసరికి కాంతమ్మకి భయం వేసింది. ఎర్రగా కందినట్లు ఉన్న ఆ ముఖం ఎంతో బాధని నిగ్రహించుకున్నట్లుగా ఉంది. అలా దూకుడుగా రావటం, బాధని అణుచుకున్నట్లుగా ఉండటం, వస్తూనే విజయ్ ఏడుపు విని కూడా గబగబా దొడ్లోకి వెళ్ళిపోవటం, అప్పుడు ఎప్పుడో మీరా ముఖం గుర్తుకొచ్చి గజగజలాడిపోయింది కాంతమ్మ. గబగబా దొడ్లోకి వెళ్ళింది. మీరా బాత్రూంలోకి దూరి తలుపేసుకుంది. దోసిట్లో ముఖం దాచుకుంది. ఎంతసేపటి నుంచో ఎన్నాళ్ళ నుంచో పేరుకుపోయిన ముఖ కన్నీటి రూపంలో వరదలై పొంగింది. బాధ తీరే వరకు గట్టిగా స్వేచ్ఛగా ఏడవటానికి కూడా లేదు తనకి. 10 నిమిషాలకు ఎలాగో అతి ప్రయత్నం మీద తేరుకుంది మీరా. ఈలోగా కాంతమ్మ 4-5 సార్లు పిలిచింది. వస్తున్నా, ముఖం కడుక్కోని అని చన్నీళ్ళతో మొహం, కాళ్ళు చేతులు కడుక్కొని మొహం తుడుచుకునే నేపంతో తల్లికి ముఖం కనపడకుండా తువ్వాలు అడ్డం పెట్టుకుని గదిలోకి వచ్చింది. విజయ్ ఎత్తుకుని భుజం మీద పడుకోబెట్టుకుంది. అటూ ఇటూ తిప్పినా విజయ్ ఏడుపు మానలేదు. ఎందుకురా, అసలే నేను ఏడుపోకే ఇంకా ఏడిపిస్తావు? బిస్కెట్ ఇచ్చింది. వాడు తీసుకోలేదు. అబ్బా ఏమిట్రా ఏడుపు అలా అన్నప్పుడు మీరా కంఠం వినిపించింది కాంతమ్మకి. అక్కడికి వచ్చింది. ఏమిటి మీరా, వాడు అన్నం లేదు. పాలు పట్టి చాలాసేపైంది. పోను పాలు పట్టించు అంది. మీరా పాలు కలిపి తీసుకొచ్చింది. విజయ్ సీసా తోసేశాడు. మీరాకి ఏడుపొచ్చేసింది. నువ్వు కూడా పరీక్షిస్తున్నావా విజయ్? ఏమైంది నీకివ్వాళ బాధగా అనుకుంది. పాలు పట్టావా? కాంతమ్మ మళ్ళా లేచి వచ్చింది. తాగట్లేదు. మీరా ఏడుపు గొంతుతో స్పష్టంగా తెలుస్తూనే ఉంది. కాంతమ్మ ఇంత ఉప్పు దిగుతుడిచి పారేసి దేవుడి గుళ్ళోజ విభూది పట్టుకొచ్చి పెట్టింది. మీరా తల్లి చేసేవి చూస్తూ కూర్చుంది. ఇంకో 5 నిమిషాలు విడిచి విజయ్ పాలసీసా పట్టుకున్నాడు. మీరా కళ్ళ నుండి ధారాపాతంగా నీళ్లు కారుతూనే ఉన్నాయి. విజయ్ పాలు తాగుతుంటే చూస్తూ కూర్చుంది. కాంతమ్మ మళ్ళీ వచ్చి పాలు తాగుతున్నాడా అని అడిగింది. అంది. కాంతమ్మ మంచం దగ్గరికి వచ్చి అలా ఉన్నావేం అడిగింది. ఎలా ఉన్నాను అనో ఏం లేదు అని అనాలనుకుంది. కానీ ఒక్కటి అనలేకపోయింది. గొంతు పెగల్లేదు. ఆవిడ మంచం మీద కూర్చుని మీరా తల మీద చెయ్యి వేస్తూ ఏమి అయ్యిందమ్మా అంది ఆప్యాయంగా. ఆమెకి దుఃఖం ఆగటం లేదు. ఆపుకోవాలని ఎంతో ప్రయత్నం చేస్తోంది. తల్లి అలా దగ్గరికి వచ్చి ఏమిటమ్మా అని ఎప్పుడైనా అడిగిందా? ఇప్పుడలా అడిగేసరికి మీరా దుఃఖం కట్టలు తెంచుకుంది. కాంతమ్మ కంగారు పడిపోయింది. ఏమిటి మీరా, ఏమైంది? ఆదుర్దగా అడిగింది. ఆమె మాట్లాడలేదు. దోసిట్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. కాంతమ్మ కూతురు భుజాల చుట్టూ చేతులు వేసి దగ్గరగా తీసుకుంటూ అడిగింది. ఏమిటి, ఎందుకు మీరా? నాతోటి ఏం చెప్పవు కదా, నాకెలా తెలుస్తుంది అంది. విజయ్ అలా ఏడుస్తుంటే ఏడుపు గొంతుతో ఎలాగో అంది. దానికంత కంగారు పడతారా? పిల్లలు ఏడవరు? ఎప్పుడు వాడిలా ఏడవలేదు. నువ్వు చూస్తే ఇలా ఉన్నావు. మనం ఇక్కడి నుంచి ఏ ఊరైనా వెళ్ళిపోదామమ్మా. నాకు ఈ ఊళ్ళో ఉంటే పిచ్చెక్కినట్లుంది వెక్కిళ్ళ మధ్య అంది. కాంతమ్మకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంకా ఏ ఊరు వెళ్ళినా ఇలా బ్రతకలేం. పల్లె బస్తీ. కానీ ఈ ఊర్లో మన సంగతి ఎవరూ పట్టించుకోవటం లేదు. నిజంగా ఈ ఊరి వాళ్ళు చాలా మంచివాళ్ళు. వాళ్ళకి చేతులెత్తి మొక్కొచ్చు. కానీ నా తర్వాత నిన్నెవరు చూస్తారో దిగులు. మీరాకి ఇంక దుఃఖం వచ్చింది. మాట్లాడనే మాట్లాడవు, మాట్లాడితే ఇలా మాట్లాడతావు. కడుపు తీపి ఏం చేయను తల్లి. విజయ్ ఏడిస్తే వాడు ఊరుకున్నా నువ్వెంత బాధపడుతున్నావు? లేచి కళ్ళు తుడుచుకో. పొద్దున పడిపోయాడు. కింద పెదమికి పైపళ్ళు గుచ్చుకున్నాయి కదా, పెదిమ వాచింది. అది సలుపు పెడుతుందో ఏమో. కాంతమ్మ తన బాధని మింగి కూతుర్ని ఓదార్చింది.